ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి కాచి ఉంచుతాడంట. హల్లెలూయా. అంటే మనము కాచి ఉంచటం అంటే చూడండి ఎంత అంటే దాన్ని ఫిల్టర్ చేస్తున్నాడు. ప్రార్థనను కూడా ఫిల్టర్ చేసి సిద్ధం చేస్తున్నాడు. అంటే ప్రార్థనలో వ్యర్థమైన మాటలు రానియకుండా, వ్యర్థమైన పదములు ప్రార్థనలో వాడకుండా. కొందరు ప్రార్థన చేస్తారు ప్రియులారా, ఏది పడితే అది ప్రార్థన చేస్తారు. ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు. అటువంటి ప్రార్థన, వ్యర్థమైన ప్రార్థనల చేత మనము దేవుని సన్నిధిని మనము సిద్ధపడొద్దు, ఉచ్చరించొద్దు. వ్యర్థమైన మాటల చేత యెహోవా నామమును ఉచ్చరించొద్దని వాక్యం ఉంది. కాబట్టి ఆయన చెప్తున్నాడు, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిలో కాచి ఉంచుదును, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. హల్లెలూయా. మరి మీ ప్రార్థనలు ఏ విధంగా ఉంటున్నాయి? మీ ప్రార్థనలు సరి చేసుకోవాల్సిన సమయం. మీరు ప్రార్థనలు సరి చేసుకుని చేయాలి. ఆయన అంటున్నాడు, ఇదిగో ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిలో కాచి ఉంచుతాడంట. అంటే ఫిల్టర్ చేస్తూ ఉన్నాడు ప్రార్థనను. ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో తండ్రి ఆత్మ సహాయముతో మనం ప్రార్థన చేసే వారముగా ఉండాలి.